పాలన ఎలా ఉండాలో దానికి నిదర్శనం చంద్రబాబు, పాలన ఎలా ఉండకూడదో దానికి నిదర్శనం జగన్మోహన్ అని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రజలు జరుగుతున్న అభివృద్ధి పనులపై సంతృప్తి వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటామంటూ వెల్లబుచ్చారు.
పాలన ఎలా ఉండాలో దానికి ఉదాహరణ చంద్రబాబు నాయుడు, పాలన ఎలా ఉండకూడదో దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈవేళ రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నెముక. వ్యవసాయం పేరులో సాయం ఉంది, కానీ ఆ రైతుకు అందేటువంటి విధానంలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటనేది మనందరం కూడా గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల్లో మనం చూసాం. ఈరోజు కూడా ఏదైతే పాలకొల్లు మరి మండలంలో వందలలో రైతులున్నా కూడా వాళ్ళకి లక్షల్లో ఈవేళ నిధులు కేటాయించి గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నామని అంటే ఒక్కటే మా దృక్పథం, ఏదైతే రైతే దేశానికి వెన్నెముక, రైతే రాజు అన్న మాటలకి నిజమైనటువంటి అర్థం మా పాలనలో చూపించాలని. అందులో కూడా నేను కూడా ఒక రైతు బిడ్డగా, ఒక వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చినటువంటి వ్యక్తిగా, ఒక రైతు వేదిక అధ్యక్షుడిగా, రైతుల తరపున ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తిగా, ఈరోజు నాకు ఏదైతే ఎమ్మెల్యేగా, ఈరోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని, ఆ అధికారాన్ని ఆ రైతుల కోసం ఉపయోగించాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే అధికారం రాకముందు ఒక రకంగా, అధికారం వచ్చాక ఒక రకంగా ఉండేటువంటి మనస్తత్వం కాదు. ఈవేళ మేము అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ఇంకా ఈ తొమ్మిది నెలల్లో చక్కదిద్దుకోవడమే సరిపోతుంది రాష్ట్ర పరిస్థితిని. ఎందుకంటే అంత అస్తవ్యస్తం చేశారు గత ఐదు సంవత్సరాల్లో. అటువంటి స్థితిలో కూడా వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఈవేళ ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఐదు శంకుస్థాపనలే కాదు, దగ్గర దగ్గర ఇటువంటి దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై రోడ్లకి మన ఈ యొక్క నెల రోజుల్లోనే శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం నియోజకవర్గంలో. అంటే ఎంత పెద్ద ఎత్తున రైతుల సంక్షేమం మీద దృష్టి పెట్టాము. ఎందుకంటే నాకు కూడా తెలుసు, ఇప్పుడే ఇప్పుడు ఏదైతే పెదకోడి పొంతుంది, మరి ఇక్కడ దగ్గర దగ్గర నాలుగైదు వందలు ఎకరాలు ఉన్నాయి రైతులకి. మరి నిజంగా వర్షం పడితే ఇంకా అక్కడ పండినటువంటి పంట రాసులు ఏవైతే ఉంటాయో ఆ రాసుల నుంచి కనీసం ఒక బస్తా కూడా ఇంటికి తెచ్చుకునే పరిస్థితి లేదు. మరి ఏమాత్రం మేఘాలు పట్టి వర్షాలు పడినా కూడా ఆ ధాన్యాన్ని కప్పి ఉంచవలసిందే. ధాన్యాన్ని అక్కడే కప్పి ఉంచుకుంటే ఏమవుతుంది, ఏదైతే ఆ యొక్క తేమ శాతం ఉండడం వల్ల మళ్ళీ అది రంగు మారి లేకపోతే మొలకెత్తి మళ్ళీ బాతులకు అమ్మేటువంటి పరిస్థితి వస్తున్నటువంటి స్థితి రైతులకి. అదే ఈరోజు మనం రోడ్డు వేసాం, వర్షం పడినా కూడా మరి ఈవేళ ఆ ధాన్యాన్ని మరి ఆ యొక్క తెరిపించినప్పుడు మనం తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైతే మరి ట్రాక్టర్ల మీద కానీ, ఏదైతే బళ్ళ మీద కానీ. అంటే ఈ రకంగా రైతు శ్రేయస్సును కోరి రైతు సంక్షేమమే మా క్షేమమని తెలిసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం. అందుకే ఇంత విశాలమైన దృక్పథంతో పనిచేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ దయవుంచి రైతాంగం కూడా గమనించాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడైనా మన పాలకొల్లు నియోజకవర్గంలో, రాష్ట్రంలో పోనీ మీరు చూడండి, చూసి ఉండకపోవచ్చు, మీ నియోజకవర్గంలో మీరు చూశారు పాలకొల్లులో ఏ గ్రావెల్ రోడ్డు అయినా ఎక్కడైనా ఒక తట్ట కంకర వేశారా? ఎప్పుడు వేశారు? రెండు వేల పంతొమ్మిదికి ముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేశా. మరి గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో మనం వేసిన రోడ్డు మీద మళ్ళీ ఈరోజు మనం వేసేంత వరకే తప్ప ఐదు సంవత్సరాల పాలనలో కనీసం ఒక తట్ట కంకర ఏ రైతుకి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఎక్కడా కూడా మరి రైతాంగానికి సంబంధించి మరి ధాన్యం కూడా మీ అందరూ చూశారు. ఈవేళ మీరు నచ్చిన మిల్లుకి మీరు అమ్ముకుంటూ ఉన్నారు. ఆ రోజు తణుకుది పాలకొల్లు, పాలకొల్లుది ఆకివీడు, ఆకివీడిది తాడేపల్లిగూడెం వెళ్ళేటువంటి పరిస్థితి ఆన్లైన్లో. ఒక్కొక్క రైస్ మిల్లు దగ్గర మరి మూడేసి రోజులు ఐదేసి రోజులు పడిగాపులు పడ్డారు. పగలు రాత్రి కూడా ఎండకి వానకి తడుస్తూ మరి ఆ రోజు భోజనాలు కూడా ఆ మిల్లుల దగ్గర లేక పడిగాపులు కలిసిన పరిస్థితి నేను స్వయంగా మిమ్మల్ని అందరినీ కూడా చూసాం. మరి అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మీకు నచ్చినటువంటి మిల్లుకి మీరు ధాన్యం తోలుకుంటూ ఉన్నారు. గత ప్రభుత్వం బకాయిలు పెట్టిపోతే పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతులకి మళ్ళీ మేము బకాయిలు మేము చెల్లించాం. మళ్ళీ మీకు ఈరోజు కూడా అవకాశం ఉన్నంత వరకు వెను వెంటనే ధాన్యం కూడా అవస నలభై ఎనిమిది గంటల్లో మరి ధాన్యం వేసేట ధాన్యం సొమ్మేసేటువంటి విధంగా చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వ్యవసాయ యంత్ర పరికరాల మీద కూడా యాభై శాతం మన సబ్సిడీతో ఇస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలో కూడా మరి ఏదైతే అవుట్ఫాల్ స్లూయిస్ లక్ష్మీపాలెం కానీ, అదేవిధంగా నక్కల డ్రైన్కి సంబంధించి కానీ, కాజా అవుట్ఫాల్ స్లూయిస్ కానీ, ఇక్కడ నరసాపురం మాధవపాలెం అవుట్ఫాల్ స్లూయిస్ కానీ డోర్లు పోతే కనీసం మరమ్మతులకు కూడా డబ్బులు లేవన్నారు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి, ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు. కానీ ఈరోజు వాటన్నిటికీ కూడా మళ్ళీ వేల పదిహేను ఇరవై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచాం. అవుట్ఫాల్ స్లూయిస్ గేట్లు కూడా ఇప్పుడు బాగు చేస్తూ ఉన్నాం. అంటే మీరు అర్థం చేసుకోండి, ఐదు సంవత్సరాల పాలనలో రైతు వంక కన్నెత్తి చూడనటువంటి నాయకులు, కన్నెత్తి చూడనటువంటి పార్టీ ఈరోజు మనకు అవసరం అనేది ఆలోచన చేయండి. ఎందుకు నేను చెప్తూ ఉన్నానంటే ఇక్కడ తెల్లపూడి మంచి మెజారిటీ వచ్చింది మన కూటమి ప్రభుత్వానికి. ఓకే, పక్కన మనకి ఏదైతే చివదైన చిక్కాల ఇక్కడ కూడా మాకు మంచి మెజారిటీ వచ్చింది. కానీ కొద్దో గొప్ప తెలుసో తెలియకో అడపా గడప కొన్ని ఓట్లు పడ్డాయి. ఇప్పుడు ఇప్పుడు తెల్లపూడిలో అడిగాం, మాకు ఓకే ఒక ఐదు వందలు ఎనిమిది వందలు మెజారిటీ రావచ్చు, కొన్ని ఓట్లు పడ్డాయి. అలాగే చిక్కాల్లో కూడా కొన్ని ఓట్లు పడ్డాయి. అవసరం ఏముంది? ప్రజల కోసం ఇంత పని చేసేటువంటి ప్రభుత్వం ఉండగా, రైతుల కోసం ఇంత పని చేసేటువంటి నాయకుడు ఉండగా, మరి ఇంకా రెండో మూడో నాలుగో ఐదో ఓట్లు కూడా వైసీపీకి వేసేయడం వల్ల నష్టమా లాభమా? దయవుంచి అందరూ కూడా ఆలోచన చేయాలి. అంచేత అటువంటి నాయకులు మనకు అవసరం. పోనీ ఆ అడపా దడప మీరు పదో పరక ఓట్లు వేస్తూ ఉంటే పోనీ అదేమన్నా మాకు మంచి సాయంగానో సహాయంగానో సూచనలుగానో సలహాలుగా ఉంటున్నారా? మళ్ళీ దౌర్జన్యాలు, గోండాయుజాలు, రౌడీయిజాలు, సెటిల్మెంట్లు ఇంతేనా?
మీరు చూసుకోండి, ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటనేది. మరి అటువంటి గూండాయిజం, రౌడీయిజం, సెటిల్మెంట్లు, కేసులు, వేధింపులు ఇదే కదా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి అంతా కూడా. మరి ఆఖరికి ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నామనేటువంటి మాట కూడా మర్చిపోయి మన యలమంచిలి పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకులు వెళ్ళి దాడి చేశారంటే ఒక పోలీస్ స్టేషన్ మీదే మరి దాడి చేసేటువంటి పరిస్థితి ప్రతిపక్షంలో ఉండగా, అంటే అధికారం కోల్పోయామనేటువంటి పరిస్థితి కూడా వాళ్ళకి కనిపించట్లా. అంటే ఏదైతే ఓటమి నుంచి పాఠాలు నేర్చుకునేటువంటి పరిస్థితి అంచేత అటువంటి వాళ్ళకి ఒక్కోటి వేసినా, ఐదు ఓట్లు వేసినా, పది ఓట్లు వేసినా కూడా ఉపయోగం.